నమస్తే, welcome to K V R news nine. రొంపిచర్ల మండలానికి చెందిన ప్రధాన నాయకులు వట్టి కొండ ఆంజనేయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. మండలంలోని అచ్చయ్యపాలెం, సుబ్బయ్యపాలెం గ్రామానికి చెందిన సుమారు వంద కుటుంబాలు తెదేపాలోకి జాయిన్ అయ్యారు. వారికి ఉమ్మడి కూటమి నరసరావుపేట ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు లావు శ్రీకృష్ణదేవరాయలు, చదలవాడ అరవింద బాబు, తెదేపా నాయకులు నల్లపాడు రాము పార్టీ కండువ కప్పి సాదరంగా ఆహ్వానించారు.
నర్సరావుపేట ప్రజలందరికీ కూడా ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన వంగవీటి రాధాకృష్ణ గారికి, అలాగే అలాగే అరవింద్ బాబు గారికి, బీజేపీ జనసేన జిలానీ గారికి, బీజేపీ రామకృష్ణ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమాన్ని పెడతామని చెప్పి పెద్దలందరూ వచ్చినప్పుడు వారం క్రితం వచ్చారు, రాధా గారిని పిలుస్తాము ముఖ్య అతిథిగా అని చెప్పి. ఆ రోజు చెప్పాను, అయ్యా పిలవండి, మంచిదే, మంచి వ్యక్తి, అయితే ఒకటే ఒక మనవి, దయచేసి ఆయన్ని ఒక కులానికి మాత్రం పరిమితం చేయొద్దు అని ఆ రోజు కోరాను. వాళ్ళ నాన్నగారు కూడా ఒక కులానికి పరిమితం కాకూడదు అనేది నా భావన. ఆయన ఉన్న రోజులు కూడా ఒక కులానికే పరిమితం కాలేదు కూడా, ఎందుకంటే అందరికీ పనిచేశారు, అందరికీ ఆయన ఆయన చేసిన ఆయన ఉన్న సమయంలో పేద ప్రజల వైపే ఉన్నారు కానీ ఏదో కుల రాజకీయాలు ఇంకో రాజకీయాలు చేసిన వ్యక్తి కాదు. అటువంటిది ఈరోజు రాధాకృష్ణ రాధా గారు ఈరోజు మన నర్సరావుపేటకి రావటం, మనందరితో ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొనడం అనేది ఆనందించాల్సిన విషయం. అయితే ఆయన పోటీ చేయకుండా కూడా మామూలుగా అయితే ఎక్కడ అడిగినా కానీ టికెట్ ఇస్తారు తప్పకుండా, పోటీ చెయ్యి అని. కానీ లేదు, నేను రాజకీయాల్లో యాక్టివ్గానే ఉంటాను కానీ పోటీ పోటీ కంటే కూడా పది మందికి పది మందికి సాయం చేసే విధంగా యాక్టివ్గా ఉంటానని చెప్పి నిర్ణయించుకుని ఈరోజు ముందుకు రావడం జరిగింది. అటువంటి వ్యక్తి కూడా ఈరోజు వచ్చి మనకి సంఘీభావం తెలుపుతూ మనని ఉత్సాహపరచడానికి వచ్చారంటే ఆయనకి మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇంకొక వారం రోజుల కంటే తక్కువ, వచ్చే వారానికి ఈ సమయానికి మొత్తం ఎలక్షన్ అంతా అయిపోయి మనందరం కూడా పెట్టే వాళ్ళ సర్దుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటాం, మంచి హాలిడేకి గిల్డేకి వెళ్తూ ఉంటాం. అయితే అయితే ఈ ఐదు రోజులు నాలుగు రోజులు మాత్రం దయచేసి అందరం కూడా కష్టపడి పనిచేద్దాం. కేవలం తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకు నాయకుల దగ్గరకో, కార్యకర్తల దగ్గరకో, లేకపోతే ఆ ఓటర్స్ దగ్గరికి వెళ్ళడమే కాకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా వెళ్ళే కార్యక్రమం చేయండి. ఈ నాలుగు రోజులు కూడా దయచేసి ప్రతి ఒక్కరిని కూడా అడగండి, ప్రతి ఒక్కరిని కూడా అడగండి, అయ్యా ఈసారి ఓటేయండి తెలుగుదేశం పార్టీ కూటమికి, ఎన్డీఏ కూటమికి ఓటేయండి. తప్పకుండా తప్పకుండా మన పిల్లలు చదువుకుంటున్నారు, బాగా అద్భుతంగా చదువుకుంటున్నారు, వారందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ గెలిస్తే పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఈసారి కూటమిని బలపరచండి. తప్పకుండా మహిళలకి ఏదైతే వాగ్దానం చేశామో మూడు గ్యాస్ సిలిండర్లు అనేది, ఉచిత బస్ సర్వీస్ అనేది, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వారందరికీ కూడా పదిహేను వందల రూపాయలు అనేది తప్పకుండా కూటమి గెలిచిన తర్వాత చేసి చూపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా వాగ్దానం చేయండి. అలాగే అలాగే ఏదైతే సాగునీటి సమస్య, ఇదంతా కూడా కొద్దిగా వ్యవసాయం సంబంధించిన వాళ్ళే టౌన్లో కూడా ఉంటారు, అలా గ్రామాలకు కూడా వెళ్తారు. వారందరికీ కూడా చెప్పండి, అయ్యా మన రాష్ట్రంలో రాష్ట్రం అంతా కూడా ఆధారపడింది వ్యవసాయం పైన. ఆ వ్యవసాయం పైన ఆధారపడిన రాష్ట్రంలో ప్రాజెక్టులు ముందుకు వెళ్ళాలంటే, పోలవరం ముందుకు వెళ్ళాలన్నా, ఏ ప్రాజెక్టు ముందుకు వెళ్ళా కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే వెళ్తూ అవుతుంది అని చెప్పి దయచేసి చెప్పండి. అలాగే అమరావతి ఏదైతే రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయిందో, ఆ రాజధాని లేని రాష్ట్రంలో అమరావతి ముందుకు పోవాలి అంటే కూటమి గెలిస్తేనే అవుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి తెలియజేయాలని చెప్పి మేము అందరినీ కూడా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చిన జనసేన కార్యకర్తలకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీ ఏదైతే మీ త్యాగం చేశారో, ఏదైతే మీరు ఈరోజు మాతో కలిసి నడుస్తూ ఉన్నారో, మీరు కలిసి నడుస్తూ నడు నడవడం వల్లే తెలుగుదేశానికి చాలా బలం వచ్చింది. తప్పకుండా మీ అందరినీ కూడా మీ అందరినీ కూడా తప్పకుండా నాయకులు అందరినీ, జనసేన నాయకులందరినీ కూడా గుర్తు పెట్టుకుంటాం, తప్పకుండా గౌరవించుకుంటామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ అరవింద్ బాబు గారు ఉన్నారు, ఆయన్ని ఈసారి మంచి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి, ఎప్పుడు మంచి డాక్టరు, అందుబాటులో ఉండే మనిషి, ఏమన్నా ట్రీట్మెంట్ అని వెళ్తే సగం లేకపోతే పావు వంతు తీసుకుని ట్రీట్మెంట్ చేసి పంపించే వ్యక్తి కాబట్టి ఆయన్ని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే మేము కూడా ఎంపీ క్యాండిడేట్ గా నుంచుంటా ఉన్నాం ఇక్కడ, మమ్మల్ని కూడా మంచి మనసు ఆశీర్వదించండి. మిగతా వాళ్ళలాగా ఏదో బలవంతం చేస్తే ఇక్కడికి వచ్చిన వాడిని కాదు పోటీ చేయడానికి, నేను ఇక్కడే పోటీ చేయాలి, నర్సరావుపేటలోనే ఇక్కడే పోటీ చేయాలి. ఇక్కడ సమస్యలు తెలుసు, ఇక్కడ ప్రాజెక్టులు ఏదైతే మనం తీసుకొచ్చామో వాటిని పూర్తి చేయాలనే సంకల్పంతో ఈరోజు నర్సరావుపేటలో పోటీ చేయాలని నిశ్చయించుకుని పోటీ చేస్తా ఉన్నాను. కాబట్టి కాబట్టి మమ్మల్ని కూడా మంచి మనసుతో ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున.